Welcome to our channel. నిన్న నవీన్. కమల్ హాసన్ గారు రజనీకాంత్ గారి సినిమా ఇద్దరు కూడా కలిసి ఒక స్క్రీన్ పై కనిపిస్తారన్న వార్త వినిపించిన వెంటనే ప్రస్తుతం వైరల్గా మారింది. అయితే అసలు చిక్కు ప్రశ్న అక్కడే మొదలైంది. అయితే ఇద్దరిలో ఎవరు విలన్గా నటిస్తారు అనేదే ప్రస్తుతం నడుస్తున్న పెద్ద చర్చ. ఎందుకంటే గతంలో ఏఎన్ఆర్ గారు, ఎన్టీఆర్ గారు, చిరంజీవి గారు, ఏఎన్ఆర్ గారు ఇలా ప్రతి సినిమాలో అలరించిన వారికంటూ ప్రత్యేకమైనటువంటి పాత్రను ఒదిగారా లేకపోతే వాళ్ళ కోసం అమర్చారా అనేది మనం చూసాం. ప్రస్తుతం రజనీకాంత్ గారు, కమల్ హాసన్ గారు నటించడానికి సినిమాలో ఎవరిని విలన్గా చూపిస్తారు లేకపోతే ఎవరి పాత్రని ఎలా రూపొందించుతున్నారు అనేదే ప్రస్తుతం నడుస్తున్న వార్త. ప్రస్తుతం అదే టాపిక్ గురించి మనతో మాట్లాడడానికి సినీ అనలిస్ట్ శ్రవణ్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
రజనీకాంత్ గారు, కమల్ హాసన్ గారు ఒకే స్క్రీన్ మీద కనిపిస్తే ఎప్పుడెప్పుడు అని ప్రేక్షకులు ఎంతో కాలం నుంచి వెయిట్ చేస్తూ ఉన్నారు. అయితే అసలు చిక్కు ప్రశ్న ఏంటంటే ఎవరిని విలన్గా చూపిస్తారు, ఎవరిని హీరోగా చూపిస్తారు, ఒకవేళ చూపిస్తే ఎవరి పాత్రని ఎలా బ్యాలెన్స్ చేస్తారు అనేది ప్రస్తుతం నడుస్తున్నటువంటి చర్చ కారణం. సో దాని గురించి మీ అభిప్రాయం ఏంటంటే?
వాటిని మల్టీ స్టార్ ఫిలిమ్స్ అంటుంటారు. అంటే ఏంటంటే ఆల్రెడీ బాగా క్రేజ్ ఉన్న హీరోలు లేదా ఆర్టిస్టుల కాంబినేషన్ ఉన్న దాన్ని మల్టీ స్టార్ ఫిలిం అని చెప్తూ ఉంటాం. ఇప్పుడు తమిళ్ అండ్ సౌత్ అండ్ తెలుగు తీసుకోవచ్చు, లేదా తమిళ్ అండ్ తెలుగు అన్న సౌత్ అన్న ఈ త రజనీకాంత్ అండ్ కమల్ హాసన్లు వేరువేరుగా చూడవు. అంటే వాళ్ళని తెలుగు వాళ్ళు కూడా తెలుగు ఆర్టిస్ట్గానే ఫీల్ అవుతాం మనం. వాళ్ళు ప్రత్యేకంగా తమిళ సినిమా, డబ్బింగ్ సినిమా అన్న రేంజ్లో చూడరు. ఎందుకంటే వాళ్ళ ఫిలిం యొక్క క్రేజ్ అలా ఉంటుంది. తెలుగు ప్రేక్షకులు దగ్గర అయ్యారు. కొన్ని సందర్భాల్లో కమల్ హాసన్ గారు డైరెక్ట్ ఫిలింలు కూడా నటించారు. స్వాతి ముత్యం లాంటి చిత్రాలు చూసినాం. వాళ్ళు తెలుగు అండ్ తమిళ్ రెండు ఒకసారి రిలీజ్ అయినా కూడా అది తెలుగు చిత్రంగానే భావించేసి మనం చూసిన సందర్భాలు చాలా ఉన్నాయి, ఆదరించిన సందర్భాలు ఉన్నాయి. రజనీకాంత్ గారి గురించి చెప్పాలంటే ఆ మాస్ ఇమేజ్ అసలు వండర్ఫుల్గా ఉంటుంది. ఎంత వండర్ఫుల్ అంటే అతని సినిమాని అతని స్టైలిష్ కోసం చూసేవాళ్ళు ప్రేక్షకులు ఇప్పటికీ ఉన్నారు. ఆయన నాకు తెలిసినంత వరకు బహుశా యాభై ఏళ్ళ ఉండొచ్చు ఇంచుమించుగా సినిమాలు నటిస్తున్నాడు. ఒక రెండు వందల చిత్రాలు పైగా నటించి ఉండవచ్చు. ఆ రెండు వందల చిత్రాలలో ఆయన చూపించిన సిగరెట్ వెలిగించే స్టైలు రెండు వందల రకాలుగా చేయి చూపించాడు. సినిమాకు సినిమాకు భిన్నంగా ఉంటుంది. ఆ ఊత పదాలు, ఆ స్టైల్స్ అవన్నీ కూడా ఎవ్రీథింగ్ ఆయనకు ఆయనకే పెట్టింది పేరు. ఇక కమల్ హాసన్ గారు చెప్పాలంటే వైవిధ్యమైన నటన. అతను అమాయకంగా నటించగలుగుతాడు, క్రూరుగా నటించగలుగుతాడు. మనం చూసాం దశావతారంలో ఎన్ని క్యారెక్టర్లో ఇముడింపజేసిన ప్రయోగాత్మక గెటప్స్ తోటి. భామనే సత్యభామలో ఒక లేడీ భామగా క్యారెక్టరైజేషను, భారతీయుల్లో ఓల్డ్ మ్యాన్ గెటప్, ఇట్లా ఏది చూసుకున్నా కూడా ప్రతి క్యారెక్టర్లో ఇముడింపజేసి ఆడ కమల్ హాసన్ కనపడకుండా తన క్యారెక్టర్ కనిపించే ప్రయత్నాలు చేస్తుంటారు. సరే, కొన్ని సందర్భాల్లో కమల్ హాసన్ ఆయన స్టైల్ కనిపిస్తుంది, కమల్ హాసన్ గుర్తుపడుతుంటారు.
నిజ జీవితంలో కూడా మనం ఒక్కొక్కసారి అబ్బా కమల్ హాసన్ అంటాం, అంటే అంత న్యాచురల్గా.
నటనలో అంత గొప్ప నటన అంటే ఆయన దాని రేంజ్లో మన పేర్లు ఉన్నాయి. అట్లాంటి హీరోలు ఇద్దరు కలిసి నటిస్తే ఆ సినిమాకు ఇక గొప్ప కాంబినేషన్గా చూడొచ్చు. గతంలో కూడా తమిళ్లో చాలా వచ్చిన ఇద్దరు సినిమా సినిమా చూసుకున్నా, ఇద్దరు చిత్రంలో కూడా ఆడ తమిళ రాజకీయాల కలిసిన చిత్రం, ఆ మోహన్ లాల్ను వాళ్ళు కలిసి నటించినటువంటి చిత్రం ఇది ప్రకాష్ రాజ్. ఇట్లా అంటే తరచూ వస్తూనే ఉన్నాయి. ఇంకా తెలుగులో చెప్పాలంటే మీరు అన్నట్టు నాగేశ్వరరావు గారితో చిరంజీవి గారు చేసిన మెకానిక్ అల్లుడు కానీ, ఇక గత గతంలో వరల్డ్ చూసుకుంటే ఎన్టీ రామారావు గారు ఏఎన్ఆర్ గారు కలిసి గుండమ్మ కథ ఇట్లాంటి చిత్రాల్లో నటించిన తీరు, వాళ్ళు చాలా సినిమాలు ఉన్నాయి. ఆ దశలో అంటే ఎన్టీ రామారావు కృష్ణ గారు నటిస్తున్నప్పుడు ఒక రకమైన అంటే ఇమేజ్లు ఉన్నప్పటికీ కూడా కొంచెం బ్యాలెన్సింగ్ స్టోరీ వేస్గా వెళ్ళాయి, అండర్స్టాండింగ్ కూడా ఉండేది.
అండ్ అండర్స్టాండింగ్ కూడా బాగుండేది కదా.
కానీ అదే దేవుడు చేసిన మనసు చిత్రానికి వస్తానికే కొంచెం మాస్ ఇమేజ్ కలిసింది. ఇంకా క్లియర్గా అర్థమయ్యే భాషలు చెప్పాలంటే మల్టీ స్టార్ ఫిలింలో super star Krishna and Sobhan Babu కాంబినేషన్లో భలే ఉండే ఈ చిత్రాలు. సరే, ఆ తర్వాత ఒక చిత్రం ఫెయిల్ అవడంతో వాళ్ళు మల్టీ స్టార్ తీయలేదు శోభన్ బాబు గారితో. కానీ మహాసంగ్రామం, కృష్ణార్జులు, మండేగుండలు ఇట్లాంటి ఏమి చిత్రాలు చూసుకున్నా, ముందడుగు, మండేగుండలు కాదు ముందడుగు చిత్రం తీసుకుంటే దాంట్లో శోభన్ బాబు కృష్ణ ఇద్దరు సమానంగా ఉంటారు. కృష్ణార్జుల చిత్రం, ఈ కృష్ణ ఫైటింగ్ శోభన్ బాబు ఫైటింగ్ సన్నివేశం ఖచ్చితంగా ఉంటుంది. ఆ ఫైటింగ్ సన్నివేశం ఏ ఏ హీరో హైలైట్ అవ్వాలి మరి? అంటే ఒక హీరో దెబ్బలు తింటే ఆ ఫ్యాన్స్ ఊరుకోరు. ఈయన ఒక దెబ్బ కొడితే ఆయన ఇంకొక దెబ్బ కొట్టడం, ఆయన పడేస్తే ఈయన పడేయడం, భలే క్రేజీగా ఉంటుంది. అంటే ఇద్దరు ఫ్యాన్స్ని బ్యాలెన్సింగ్ చేసుకుంటూ ఇద్దరిలో కూడా అంటే వాడి బాడీ లాంగ్వేజ్ తగ్గట్టు, అంటే శోభన్ బాబు క్యారెక్టర్ ఒక రిచ్ పర్సన్గా ఉంటూ, కృష్ణ గారు అయితే ఒక పోరాట యోధుడిగా ఉంటూ, ఎట్లా అంటే వాళ్ళ బాడీ లాంగ్వేజ్ దగ్గర చిత్రాలు తీస్తూ ఆనాడు చిత్రాలు వచ్చాయి. ఈరోజు కూడా చూసాం. నిన్నగాక మొన్న మన శంకరవర ప్రసాద్లో చిరంజీవి గారు వెంకటేష్ గారు ఇద్దరు మా సీజులే. వెంకటేష్ గారు ఫ్యామిలీ ఓరియంటెడ్ చిత్రాలు ఈ మధ్య కొంచెం డైవర్ట్ అయినా మళ్ళీ మాస్ ఇమేజ్లోకి వెళ్ళేసి వెంకయ్య గౌడ అని చెప్పేసి ఆయన చేసినటువంటి విన్యాసం మనం చూస్తూ ఉన్నాం. సో ఇట్లా మల్టీ స్టార్ వచ్చినప్పుడు బడ్జెట్ పెరుగుతుంది. ప్లస్ మల్టీ స్టార్ చేసేటప్పుడు కూడా ఏమంటారంటే మెయిన్ చిత్రం ఎవరిది అనేది కూడా చూడాల్సి వస్తుంది. ఇప్పుడు నిన్న మనశంకర వరప్రసాద్లో మెయిన్ ఎవరంటే హీరో చిరంజీవి గారు అని చెప్పాలి. అంటే ఆయన కథాంశంతో జరిగింది. దాంట్లో వెంకటేష్ గారు నటిస్తున్నప్పుడు రెమ్యునరేషన్ గ్యాప్ వస్తుంది. అంటే వెంకటేష్ ఫుల్ ఫిల్మ్ ఎంత చేస్తారో కొంచెం ఎక్కువనే తీసుకుంటారు అన్నట్టు కూడా ఇట్లాంటి, అంటే వెంకటేష్ తీసుకున్నాడో తీసుకోలేదో తెలియదు, కొన్ని సందర్భాలు ఫ్రీగానే నటించాడు, ఏం రెమ్యునరేషన్ తీసుకోలేదని కూడా వార్తలు విన్నాం. జనరల్గా ఇట్లాంటి కండిషన్లు అప్పుడు ఇట్లాంటి చిత్రాలు ఏంటంటే కొంచెం ఇమేజ్ తగ్గించుకొని ఒక క్యారెక్టర్ చేస్తున్నప్పుడు డబుల్ ఆఫర్ ఇస్తారు, ఫ్యాన్సీ ఆఫర్ ఇస్తారని కూడా మనం వింటుంటాం. సో అట్లా జరిగి ఉండవచ్చు. ఏం జరిగినా కూడా మల్టీ స్టార్ వచ్చినప్పుడు వాళ్ళు ఏం తీసుకున్నారో, ఎలా ఫ్రీగా నటించారో అని అవసరం, కానీ ఆ కాంబినేషన్ మొత్తం హైప్ క్రియేట్ అవ్వడం, బజ్ క్రియేట్ అవ్వడం, దాంతో బిజినెస్ ఎక్కువగా ఆఫర్ రావడం జరుగుతుంది. ఇదంతా ఒక ఎత్తు అయితే సినిమా ట్రీట్మెంట్ విషయంలో డైరెక్టర్కి కత్తి మీద సామాన్యం చెప్పాలి. ఇంతకుముందు చెప్పిన శోభన్ బాబు కృష్ణ గారి చిత్రాలు తీసుకున్నాం, అదే కృష్ణ కృష్ణరాజు గారు అట్లా కలిసి నటించారు. చాలా చిత్రాలు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. తెలుగులో మల్టీ స్టార్ సహజంగా చాలాసార్లు చూసాం మనం. సో ఇప్పుడు కమల్ హాసన్ మరి సపరేట్గా అతను కాంబినేషన్లో చేశాడు. rajinikanth గారు కూడా మల్టీ స్టార్ ఫిల్మ్లు అంటే మల్టీ స్టార్ రేంజ్ అని పేరు చెప్పుకోకుండా తెలుగు చిత్రాల్లో జీవన పోరాటం లాంటి చిత్రాల్లో శోభన్ బాబు గారితో కట్టి నటించడం కానీ, మురళీమోహన్ గారితో కట్టి నటించిన చిత్రాలు కూడా ఉన్నాయి కొన్ని చిత్రాల్లో. సో చిరంజీవి గారి చిత్రం కూడా ఒక చిత్రంలో ఉండుండేది అనుకుంటా నాకు తెలిసి. చిరంజీవి గారి చిత్రంలో కూడా వాళ్ళిద్దరు కలిసి నటించారు. సో అట్లా జరిగిన విధానం వేరు. కానీ ఇప్పుడు బాస్ ఇమేజ్ భాషా చిత్రం తర్వాత రజనీకాంత్కి వచ్చినటువంటి విధానం మనం చూస్తే అద్భుతంగా ఇంటర్నేషనల్గా జపాన్ లాంటి దేశాల్లో కూడా ఆయన ఫ్యాన్స్ ఉన్నారు. సో మరి ఇప్పుడు ఆ రజనీకాంత్ ఇమేజ్ ఏమాత్రం తేడా వచ్చినా, ముఖ్యంగా మనం తెలుగు వాళ్ళు ఎలా ఉన్నా కానీ తమిళియన్స్ మాత్రం ఆ రజనీకాంత్కి చిన్న తేడా వచ్చినా కూడా ఫ్యాన్స్ తట్టుకోలేరు, ఉండరు. వాళ్ళు అక్కడ గుడులు కట్టేస్తుంటారు గుడులు కట్టేస్తుంటారు. ఏదైనా క్యారెక్టర్ పరంగా దెబ్బ కొట్టాల్సి వస్తే మా హీరోని చంపకుదురు కొట్టావని చెప్పి ఆ హీరోయిన్ మీద దాడి చేసే సందర్భాలు కూడా ఉన్నాయి. సో అక్కడ కొంచెం అదిగా ఉంటుంది. అట్లాంటప్పుడు ఆ డైరెక్టర్కి కొంచెం కత్తి మీద సామాన్యం చెప్పాలి. వాళ్ళని ఇద్దరిని సమానంగా చూస్తూ మరి ఇప్పుడు వస్తున్నటువంటి వచ్చిన వార్తలో కమల్ హాసన్ చిత్రంలో రజనీకాంత్ నటిస్తున్నాడా, రజనీకాంత్ గారి చిత్రంలో కమల్ హాసన్ గారు నటిస్తున్నారా, ఎవరు నటిస్తున్నా కూడా ఈ విలన్ క్యారెక్టర్ కోసం ఒకరిని తీసుకుంటారైతే నేను అనుకుంటలేను. కాకపోతే క్యారెక్టర్ ప్రవేశంగా ఒకడు స్వార్థపరుడుగాను, ఇంకొకడు మిల్లేరియన్గాను, ఒకడు పోరాట యోధుడుగాను అట్లా ఏదో ఉంటుంది క్యారెక్టరేషన్ ఉంటాడు.
కానీ
కానీ ఓ చిత్రం తాలూకు విలను ఏదైతే మనం చూసామో ఈ మధ్యకాలంలో జగపతి బాబు గారు విలన్ క్యారెక్టర్ వేయడం కానీ, అదే రజనీకాంత్ చిత్రంలో కూడా జగపతి బాబు విలన్ క్యారెక్టర్ వేయడం, ఇవన్నీ కూడా అది వేరు విషయంగా ఉంటుంది. అట్లా విలన్ క్యారెక్టర్ వేస్తారని ఎక్స్పెక్ట్ చేయట్లేను. సో రెండు కూడా పాజిటివ్ క్యారెక్టర్లే లీడ్ చేస్తూ సినిమాని హైప్ క్రియేట్ చేస్తారు.
బ్యాలెన్స్ చేసుకుంటూ
ఇది చేయకపోతే డైరెక్టర్కి మాత్రం
ఒక దెబ్బకు రెండు పిట్లని.
సీన్ ఆడియన్స్ ఫ్యాన్స్ సినిమా చూపిస్తారు, డైరెక్టర్ సినిమా చూపిస్తారు వాళ్ళు. ఆయన అంత కాబట్టి అంత సాహసం చేయరు. కథాపరంగా ఏమన్నా క్యారెక్టరేషన్లు ఉండొచ్చు కానీ వీళ్ళని యాంటీ క్యారెక్టర్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేయట్లేను. మొత్తం మీద ఇద్దరు తీస్తే మాత్రం చూద్దాం ఎలా ఉండబోతుందో.
Thank you sir, thank you so much. Thank you viewers, bye.